రద్దు చేసే చర్యలను వెంటనే, ఆప్కాస్ ని రద్దు చేసి ప్రైవేటు కాంట్రాక్టర్లకి పనులు ఇచ్చే చర్యలను వెంటనే, ఆప్కాస్ ఉద్యోగుల పనిని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే చర్యలు వెంటనే ఆపాలి. ఆప్కాస్ ని రద్దు చేసిన వెంటనే పర్మినెంట్ చేయాలి. ఆప్కాస్ ఉద్యోగులందరినీ వెంటనే మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే, పర్మినెంట్ కార్మికులందరినీ వెంటనే ఆపాలి. ఆప్కాస్ ని రద్దు చేసి ప్రైవేటు ఏజెన్సీలకు అప్పగించే చర్యలను ఆపాలి. ఆప్కాస్ ని రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే చర్యలను సిగ్గు సిగ్గు ఆప్కాస్ ఉద్యోగుల్ని ప్రైవేట్ ఏజెన్సీ ఉద్యోగులుగా మార్చడం సిగ్గు సిగ్గు ఆప్కాస్ ఉద్యోగ సిగ్గు సిగ్గు ఆప్కాస్ ఉద్యోగుల్ని ప్రైవేట్ ఏజెన్సీ ఉద్యోగులుగా మార్చడం ఆపాలి. ఆప్కాస్ ఉద్యోగుల్ని ప్రైవేట్ ఏజెన్సీ ఉద్యోగులుగా మార్చే చర్యలను, ఆప్కాస్ ని రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలుగా మార్చే చర్యలను, ఆప్కాస్ ఉద్యోగుల్ని రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలుగా మార్చే చర్యలను పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే, ఆప్కాస్ ఉద్యోగులందరినీ వెంటనే పర్మినెంట్ చేయాలి. ఆప్కాస్ ఉద్యోగుల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే అనేక ప్రభుత్వ రంగ శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా గతంలో జగన్ ప్రభుత్వం ప్రైవేట్ ఏజెన్సీలు, కాంట్రాక్టర్ల కింద ఉన్నటువంటి ఉద్యోగాలందరినీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధీనంలో Andhra Pradesh corporation of outsourcing agency అని ప్రభుత్వ ఆధీనంలో నడిచేటటువంటి ఆప్కాస్ అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. గతంలో పర్మనెంట్ చేస్తామని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాగ్దానం చేసి పర్మనెంట్ చేయకుండా ఈ యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ కార్మికుల్ని మోసం చేసింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఈ కూటమి ప్రభుత్వం, ఈ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆప్కాస్ ఉద్యోగులందరికీ అనేక చోట్ల ముఖ్యమంత్రి ఉప చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ తీయ తీయటి మాటలు చెప్పారు. వీళ్ళు వచ్చి న్యాయం చేస్తారని అనుకుంటే ప్రభుత్వ ఆధీనంలో ఉండేటటువంటి అవుట్సోర్సింగ్ ఏజెన్సీని ప్రైవేటు కాంట్రాక్టర్లకి, ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగిస్తామనేటటువంటి నిర్ణయాన్ని ఈ మధ్యనే మంత్రివర్గంలో అధికారికంగా చేశారు. ఇది సరైన చర్య కాదు అని చెప్పి ఈరోజు సిఐటియుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే ఈరోజు కరోనా వారియర్స్, ఈ దేశంలో నిజమైనటువంటి దేశభక్తులు, దేశానికి రక్షణగా నిలబడినటువంటి జవాన్లతో పాటు దేశంలో ఉన్నటువంటి వైరస్లతో యుద్ధం చేస్తూ నిరంతరం అనేక రకాల జబ్బులు, వైరస్లు వీటన్నిటిని శుభ్రపరుస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు అని ప్రధానమంత్రి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు చెప్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ మధ్యనే కందుకూరు నియోజకవర్గంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పెట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పక్కనే పారిశుద్ధ్య కార్మికుని కూర్చోబెట్టుకున్నాడు. అయ్యా, మీ కుర్చీల పక్కన కుర్చీ వేసి పారిశుద్ధ్య కార్మికుని కూర్చోబెట్టుకుంటే వాళ్ళని సంక్షేమం చేసినట్టు కాదు. వాళ్ళకున్న హక్కులు, వాళ్ళ జీవితాల్లో మెరుగుపడేటటువంటి అవకాశాలు, నిర్ణయాలు చేస్తే అది నిజమైనటువంటి ఉద్ధరణ. ఈరోజు ఈ ప్రైవేట్ ఏజెన్సీలకి వీళ్ళ పనుల్ని అప్పగించడం అనేది తీవ్రమైనటువంటి అన్యాయం. పర్మినెంట్ చేయాలి. సుప్రీంకోర్టే చెప్తా ఉంది, సమాన పనికి సమాన వేతనం ఉండాలి. పర్మినెంట్ ఉద్యోగుల్ని ఏదైతే పనులు చేస్తున్నారో అదే రకమైన పనులు చేసే తోటి ఉద్యోగులకి అదే రకమైన జీతం ఉండాలని, అదే రకమైన హక్కులు ఉండాలని వాటన్నిటినీ తుడిచిపెట్టి మోడీ గారి డైరెక్షన్లో ఈయన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పట్టణ సంస్కరణల పేరుతో ఈరోజు ఈ పట్టణాల్లో ఉండేటటువంటి కార్మికుల హక్కుల్ని కాలరాస్తా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ప్రభుత్వ ఆధీనంలో నడిచే ఆప్కాస్ని మీరు రద్దు చేయాలనుకున్నారు. మీరు రద్దు చేస్తే పర్మినెంట్ చేయండి. మరింత అభివృద్ధికరమైన చర్య అంటే వీరందరినీ పర్మినెంట్ చేయాలి. వీరి సేవల్ని నలభై యాభై సంవత్సరాల నుంచి పనిచేసే వీరి సేవలకి గుర్తింపు అందించాలి తప్ప తిరోగమన చర్యగా మరలా వీళ్ళని తీసుకెళ్లి ప్రైవేట్ కాంట్రాక్టర్లకి, ప్రైవేట్ ఏజెన్సీలకి అప్పగిస్తామంటే ఒప్పుకునే సమస్యే లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రభుత్వ శాఖలలో ఉన్న ఉద్యోగులందరినీ కూడా ఐక్యం చేసి సిఐటియు పోరాడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానిలో భాగంగా మున్సిపల్ కార్మికులందరూ ఈ పోరాటంలో ముందుండి ఈ మున్సిపల్ కార్మికుల్ని పర్మినెంట్ చేసేంత వరకు మేము పోరాడతామని చెప్పి A P municipal workers and employees union సిఐటియుగా తెలియజేస్తున్నాం.